Tollywood లో Jagapathibabu విలక్షణ నటుడు. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, విలన్గా ఏ పాత్ర పోషించినా ప్రేక్షకులను మెప్పించారు. మాటలను బట్టి చాలా గంభీరంగా కనిపించిన జగ్గుబాయ్ చాలా సాఫ్ట్. తాజాగా ప్రముఖ టెలివిజన్కు సంబంధించిన యాంకర్ ప్రదీప్తో జీవితంలోని పలు విషయాలను పంచుకున్నారు. సీనియర్ నటులు సౌందర్య, ప్రియమణి, Ramya Krishna, శృతి హాసన్తో ఉన్న అనుబంధాన్ని ఆయన వెల్లడించారు. నేను మొదటిసారి లవ్ ప్రపోజ్ చేస్తే ఎవరు నో చెప్పలేదు. నేను ప్రపోజల్ చేస్తే చాలామంది అంగీకరించారు. కానీ మా అమ్మే ఒప్పుకోలేదు. నేను ప్రేమించిన ఓ అమ్మాయిని మా అమ్మ ఇష్టపడకపోవడంతో అది లవ్ మ్యారేజ్గా మారలేదు. శృతి హాసన్ నాకు చెల్లె లాంటిది. ఒకే రాశి వాళ్ళం. నేను ఆమె చాలా మెంటల్ పనులు చేస్తాం. మెంటల్ పనులు చేయడంలో ఎప్పుడూ ముందుంటాం. శృతి హాసన్ చాలా టాలెంటెడ్. చాలా సాంప్రదాయంగా కనిపిస్తూనే బ్రహ్మాండమైన ఇంగ్లీష్ పాటలు పాడేస్తుంటుంది. శృతి మల్టీ టాలెంటెడ్ పర్సనాలిటీ. ఈ కార్యక్రమంలో యాంకర్ ప్రదీప్ పలువురు హీరోయిన్ల పేర్లు చెప్పి వారితో అనుబంధం, వారిపై ఆయనకున్న అభిప్రాయం చెప్పమనగా, ప్రియమణి నాకు లవర్ లాంటిది, Ramya Krishna డార్లింగ్, త్రిష చాలా హాట్, మమతా మోహన్ దాస్ నాకు ఫ్రెండ్ లాంటిదని Jagapathibabu నిర్మోహమాటంగా తన అభిప్రాయాన్ని చెప్పారు. Ramya Krishna గత జనరేషన్ వాళ్ళతో పాటు ఈ జనరేషన్ వాళ్ళకు కూడా డార్లింగే. ఇప్పటికీ కుర్రకారు కూడా Ramya Krishna అభిమానిస్తారు. ఆమె కూడా తన అందాన్ని, గ్లామర్ను కాపాడుకుంటుంది. Ramya Krishna అద్భుతమైన నటి అని జగ్గుబాయ్ అన్నారు. ప్రముఖ నటి సౌందర్య, ఆమె బ్రదర్ అమన్ నాకు మంచి స్నేహితులు. ఆమెతో ఉన్న అనుబంధం చాలా ప్రత్యేకమైనది. సౌందర్య చనిపోయిన వార్త తెలిసినప్పుడు నేను నా భార్యతో కలిసి మలేషియాలో ఉన్నాను. ఆ సమయంలో మసాలా దోశ తింటుండగా దుర్వార్త తెలిసిందని సౌందర్యతో ఉన్న అనుబంధాన్ని చెప్పుకొచ్చారు. ఇమేజ్కు భిన్నంగా వ్యవహరించడం, రూల్స్ బ్రేక్ చేయడం అంటే తనకు ఇష్టమని, ఫ్యామిలీ హీరోగా ముద్రపడిన సమయంలో అంతఃపురం సినిమాలో ఓ పాత్ర చేయాల్సి వచ్చింది. అప్పుడు చాలామంది వద్దని అన్నారు. నా ఫ్యాన్స్ సూసైడ్ చేసుకుంటామని బెదిరించారు. అయితే వారిని ఎలాగోలా ఒప్పించి ఆ పాత్రను చేశానని జగ్గుబాయ్ అన్నారు. ఆ పాత్రకు అవార్డు వచ్చింది, అప్రిషియేషన్ వచ్చింది అని అన్నారు. అంతఃపురం చిత్రంలోని పాత్రకు సూపర్ స్టార్ షారూఖ్ ఖాన్ కూడా అభినందించారు. చనిపోయే సీన్ను Jagapathibabu చేసినట్టుగా నేను చేయలేకపోయానని చెప్పడం నా జీవితంలో నాకు వచ్చిన గొప్ప ప్రశంస అని Jagapathibabu అన్నారు.